హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి ఈ సీజన్లో దొరికే మ్యాంగో తోటి మ్యాంగో కస్టర్డ్ అండి. ఈ మ్యాంగో కస్టర్డ్ మనం వెనీలా ఐస్ క్రీమ్తో తింటే యమ్మీగా ఉంటుందండి, సూపర్ టేస్టీ. ఇక దీనికి ఆలస్యం చేయకుండా ఏమేమి కావాలో, దీన్ని ఎంత సింపుల్గా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ముందుగా పాలు మరగబెట్టుకోవడానికి ఒక గిన్నెను తీసుకోవాలండి. దాంట్లోకి హాఫ్ లీటర్ పాలను వేసుకోవాలి. ఈ హాఫ్ లీటర్ పాలల్లోంచి నాలుగు స్పూన్ల పాలని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పాలల్లోకి రెండు టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాల గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలండి. పాలు ఇలా పొంగుతున్నప్పుడు మనం గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. పాలు ఇలా మరిగిన తర్వాత రెండు స్పూన్ల బెల్లం పొడిని వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలండి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే షుగరే యాడ్ చేసుకోవచ్చండి. షుగర్ అయితే త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులో వేసేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇది మనం కలిపే కొద్దీ చిక్కబడుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనకి ఈ కస్టర్డ్ రెండు మూడు రోజులైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుందండి, పాడవకుండా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దీంట్లోకి చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ని వేసుకోవాలండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్నవైతే మనకి తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న కస్టర్డ్ని తీసుకుని మనకు కావాల్సినంత క్వాంటిటీ యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కాస్త మిల్క్ మేడ్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా ఉంటుంది. మనకి మ్యాంగో కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి మనం వేసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా ఈ క్వాంటిటీకి సరిపోతుందండి. మరీ ఎక్కువైనా కూడా మనం తినలేము. మ్యాంగో ఇష్టపడిన పిల్లలు కూడా ఇలా కస్టర్డ్ చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. అలాగే మన దగ్గర అన్ని ఫ్రూట్స్ లేకపోయినా ఇలా ఈ సీజనల్ ఫ్రూట్స్ తోటి మనం కస్టర్డ్ చేసి పెడితే ఫ్రూట్ కస్టర్డ్ చాలా ఇష్టంగా తింటారండి. ఇక ఆలస్యం ఎందుకండి, మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని మనం ఈ మ్యాంగో కస్టర్డ్ని సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ మ్యాంగో కస్టర్డ్కి మంచి కాంబినేషన్ వెనీలా ఐస్ క్రీమ్ అండి. Ice cream with mango custard తింటే సూపర్గా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.